హాయ్ అండి, నమస్తే. Welcome to Subhamasthu vlogs. నిన్నటి వరకు వారాహి అమ్మవారి నవరాత్రులు జరిగాయి కదా. అమ్మవారి ప్రసాదానికి అత్తయ్య గారు పాల తాలికలు చేశారు. అవి తక్కువ quantity లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఈరోజు మనం పాల తాలికలు చేస్తున్నాం. పాల తాలికలకు కావాల్సిన పదార్థాలు: వరిపిండి, పాలు, బెల్లం, యాలక్కాయలు. ఈ చిక్కటి పాలు ఒక అర లీటరు, ఇందులో ఇంకొక అర లీటర్ నీళ్లు పోసుకోవచ్చు. ఈ గ్లాసు వరిపిండి. ఇవి మళ్ళీ తయారు చేసేటప్పుడు నేను చెప్తా. గ్లాసు పిండికి ఇదే గ్లాసుతో నీళ్లు, వాటర్ పోయాలి. పోసి చిటికెడు అంతా సాల్ట్ వేసుకోవాలి మనం. అందులో ఒక చిటికెడు సాల్ట్, చిటికెడు సాల్ట్. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత ఈ పిండి ఇందులో వేసుకొని ఇలా ఉక్క పట్టుకోవాలి పిండిని. ఇలా పిండి సగం ఉడికిపోద్ది. ఇది చల్లారిన తర్వాత మనం తాలికలు చేసుకోవచ్చు. ఇలా వెల్లడుపు మందపాటి గిన్నె వెల్లడుపుగా ఉండి దీన్ని పెట్టుకోవాలి మనం. పెట్టుకుని పాలు పోసుకొని, ఇవి అర లీటర్ చిక్కట పాలు కదా, మొత్తం లీటర్ వచ్చేటట్టు ఈ గ్లాస్ పిండికి లీటర్ పడుతుంది పాలు. ఆ పిండి ఉక్కబెట్టిన పిండి ఇలాగా ముద్దలా చేసుకుని ఈ ముద్ద ఇలా ఇలా తాలికలు ఇలా చేసుకోవాలి. ఇలా తాలికలు చేసేసుకొని ఇలా వస్తాయి. వీటిని పాలు మరుగుతా సన్న సెగ మీద పెట్టుకున్నాం కదా, అవి మరిగాక 2 సార్లు కింద అందులో వేస్తే సన్నగా ఉడుకుతాయి మెల్లగా. ఇది చక్రాల గిద్దతో కూడా పిండుకోవచ్చు. అలా పిండతాకి గట్టిగా ఉంటుంది, దిగదు. ఇలా చేసుకుంటే బాగుంటాయి, విడిపోకుండా ఉంటాయి, చాలా బాగుంటాయి. వేసాను ఫస్ట్. ఇక ఇవి కూడా ఇలా మొత్తం ఇలా చేసుకుని ఇలా వేసుకుంటే విడిపోకుండా చక్కగా సిమ్లో పెడితే ఉడుకుతాయి. ఈలోపు మనం బెల్లం ఎలా అంటే చాలు, అలా సిమ్లో ఉడుకుతూ ఉంటాయి. మనం ఈలోపు బెల్లం కూర చేసుకుని లాచి కొట్టుకుని పెట్టుకుందాం. ఇలా చిక్కగా అయిపోద్ది ఉడికిన తర్వాత. వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ బెల్లం పొడి చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలాచి కూడా వేసేసుకొని ఇలాచి ఇలా దంచుకొని వేసుకొని ఇది ఇలా బెల్లం కరిగే వరకు సిమ్లో ఉంచుకుంటే ఇలా కొంచెం మనం జీడిపప్పు కిస్మిస్ వేయచ్చు, కానీ టేస్ట్ మారిపోతుంది. అది సేమియా టేస్ట్లా ఉంటుంది. ఏమి వేయకుండా ఇలా బెల్లంతో ఇలా చేస్తే లాచి ఒకటే వేసుకుని కొంచెం నెయ్యి పైన వేసుకుంటే సరిపోతుంది. చాలా బలం ఇది, అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు వారాహి అమ్మ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు చక్కగా అని చెప్పి చేసాం. ఇలా ఉంటుంది ఈ పాయసం. ఎవరిదైనా పాలు, బియ్యపిండి, బెల్లం కాబట్టి మూడు మంచి హెల్త్కి మంచిది కాబట్టి చాలా మంచి ఆరోగ్యానికి ఇది చాలా. వేడి వేడి గుమ్మగుమ్మలాడే పాల తాలికలు రెడీ. ఇది అమ్మవారికి ప్రసాదం.
Thank you so much for watching. Please do subscribe, like and share.